హాయ్ అండి, ఈరోజైతే చేపల పులుసు పెడుతున్నానండి. ఇదిగోండి, ఇవి గుడ్డింగ్లాలు అట్టండి. చేపలు వచ్చింది, తీసుకున్నాను గుడ్డింగ్లాలు. ఇదిగోండి, చింతకాయ వేసి పులుసు పెడుతున్నాను. చింతకాయలు ఉడికించి పక్కన పెట్టాను. దీనికి ఇంకోండి ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర లేదు, ఏది ఉంటే అలా పెట్టేసుకోవడమే మనం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం కూర రెడీ చేసుకుందాం. గుడ్డింగ్లాలు చింతకాయ పులుసు. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ బాగా కొంచెంసేపు వేపుకుందామండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుని కొంచెం చేపల్లోనండి పసుపు, ఉప్పు, కారం వేసి పక్కన పెట్టాను. మనం ఇంక వెయ్యక్కర్లొద్దు, మర్చిపోయాను, మళ్ళీ మీకు చెప్తున్నాను వేద్దామని. ఇది ఒక నిమిషం మనం వేపుకుందాం. కదులుతుంది. మనం మూత తీసుకుని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, బాగా వేగిపోయింది ఉల్లిపాయ పేస్టు. ఇప్పుడు అల్లం పే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాం. ఇది కూడా బాగా వేపేసుకున్నాను. ఇప్పుడు చేపలు వేసేస్తామండి. ఇవి గుడ్డింగ్లో అంటే ఎలస ఎలస అవుతుంది చూడండి. ఆ చేప ముళ్ళు ఉంటాయి దీని నిండా, కానీ పులుసు బాగుంటుందని చెప్పి ఒక వంద రూపాయలు తీసుకున్నాను అన్నమాట. చింతకాయ వేసుకుంటే బాగుంటుంది కదండి, అందుకు. అమ్మా ఏటమ్మా వస్తున్నానండి, ఉండమ్మా వస్తానండి. వేసాం కదండి కొంచెం.
ఒకసారి మనం కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఇప్పుడు చింతకాయ పులుసు వేసేసుకుందాం. చేపల కూర త్వరగా ఈజీగా అయిపోతుంది మనకి. ఒక్కసారి ఇది ఒక్క నిమిషం అలా ఉండేయండి. ఏ నాన్న బాబు, ఇప్పుడు చింతకాయలు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇదంతా పులుసు తీసుకున్నాం మనం, వేసేసుకున్నాం. చూసారా, మనం వేసేసుకుని ఒకసారి కలుపుకున్నాం. చింతకాయ పులుసు చాలా బాగుంటుంది, చాలామందికి ఇష్టపడతారు. ఎవరికి ఇష్టమో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీరేం కర్రీ చేసుకుంటున్నారో. ఈరోజైతే నేను చింతకాయ చేపల పులుసు చేస్తున్నాను. మనం కొంచెం మూత పెట్టుకుందాం. పులుసు అయితే ఎక్కువ వేయనండి, ఇది ఇంత పులుసు వచ్చింది. పులుపు పులుపుని చూసి మనం వేసుకుందాం తర్వాత. ఒక మరుగు మరిగాక ఇందులో ఉప్పు అన్నీ కూడా వేసాను, ధనియాల పౌడర్ కూడా వేసాను, చేపల్లో కలిపేసాను అన్నమాట. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి పులుసు మరుగుతుంది, చింతకాయ పులుసు. ఉప్పు చూస్తానండి, పులుపు అయితే మస్తుగా ఉంది కరెక్ట్గానే. పావు కేజీ చింతకాయలు తీసుకున్నాను, కానీ ఉప్పు తక్కువ వచ్చింది. ఉప్పు వేద్దామండి. ఉప్పు వేస్తే కానీ దాని టేస్ట్ తెలియదు, సరిపడా ఉప్పు వేస్తే కానీ. ఒకసారి ముళ్ళు అయితే ఉంటాయి చేపలకి, పులుసు అయితే టేస్ట్ కోసమే. చేపలు తిన్ అందరూ తినలేరండి, మా నాన్నగారు ఎక్కువ తింటారు ఈ చేపలు. ఆయన కోసమే పెడుతున్నాను ఈ పులుసు. పులుసు మేము వేసుకున్న చేపలు ఆయనకి ఇష్టం ఇవి. మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఒక రెండు నిమిషాలు మనం పులుసు బాగా మరగనిద్దాం. ఇందులో బెండకాయ కూడా వేసుకున్నా బాగుంటుంది, బెండకాయలు లేవు కానీ బాగుంటుందండి బెండకాయ. ఇదిగోండి ఒక్కసారి మనం ఇదిగోండి చూసారా, చేపలు ముళ్ళు ఉంటాయండి దీంట్లో. ఉప్పు కూడా వేసాను. మనం ఒక్క రెండు నిమిషాలు మరగనిద్దామండి. మరిగితే పులుపు అది కూడా కరెక్ట్ సరిపోతుంది. ఉప్పు ఇప్పుడు సరిపోయిందండి. మూత పెట్టుకుందాము ఒక్క రెండు నిమిషాలు. ఒకసారి చూసుకుందామండి. పులుసు రెడీ అయిపోతుంది.
ఆయిల్ పైకి వస్తుంది కదండి, మనం పులుసు ఆయిల్ పైకి వస్తుంది. కొంతసేపు చాలా సాఫ్ట్గా ఉందండి, కారం ఎక్కువ లేదు, పులుపు ఎక్కువ లేదు, కరెక్ట్గా సరిపోయింది పులుపు అదిని. ఫస్ట్ ఇదే నేను చింతకాయ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇంకా చింతకాయలు మనం చేపల పులుసుల్లోకి పప్పుచారులోకి వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఒక రెండు నిమిషాలు, ఇంకొక నిమిషం మరగదండి. ఆయిల్ అంతా చూడండి ఇలా వచ్చేస్తుంది. కొత్తిమీర ఉంటే భలే ఉండు, కొత్తిమీర లేదు. కొంచెం పచ్చి కరివేపాకు వేద్దామండి. ఫస్ట్ వేసాను కానీ కొంచెం కరివేపాకు వేస్తాను. కొత్తిమీర ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కరివేపాకు. ఒక నిమిషం మరగనిచ్చాక మనం స్టవ్ కట్టుకుందాం. ఒక్క నిమిషం మరగనిస్తానండి. ఇదిగోండి, ఇంక మనం స్టవ్ కట్టేసుకుందాం అండి. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, చేపల పులుసు రెడీ అయిపోయింది, చింతకాయ చేపల పులుసు. ఇదిగోండి, ఈరోజైతే చింతకాయ చేపల పులుసు ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూసి లైక్ చేయండి. ఈ చింతకాయ పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాం. మనం ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. పులుసు మరిగిపోయింది కదండి, చూసారు కదా, కట్టేసుకున్నాను స్టవ్. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాం.